రాఖీ రోజే చంద్రగ్రహణం. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనుబంధానికి ఆత్మీయత, అనురాగాల ప్రతిబింబంగా నిలిచే రక్షాబంధన్ పర్వదినం వేళ చంద్రగ్రహణం సంభవిస్తుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భద్రకాళి ఆలయ ఆస్థాన సిద్ధాంతి ఐనవోలు అనంత మల్లేశ్వర శర్మ పేర్కొన్నారు. ఆగస్టు 7న వచ్చే శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజున శ్రావణ నక్షత్రం మకర రాశిలో గ్రహణం ఏర్పడుతుందని వివరించారు. ఈ చంద్రగ్రహణం రాత్రి 10:47 ప్రారంభమై 12:48 ముగుస్తుందని చెప్పారు. అందుకే ఈ రోజున మధ్యాహ్నం 1:47 లోపే భోజనం ముగించుకోవాలని సూచించారు. రక్షాబంధన్ చేసుకునేవారు ఉదయం 11 గంటలలోపే రక్ష కట్టించుకోవాలని ఆయన సూచించారు. కొత్త జంజం వేసుకునేవారు ఉదయం 10:30 లోపే కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పారు. దేవాలయాల్లో ఉదయం 10:47 లోపే ధూపదీప నైవేద్యాలు పూర్తి చేసి ఆలయ ద్వారా బంధనం చేసి భక్తులకు దర్శనం నిలిపివేయాలని సూచించారు. ఎవరైనా తద్దినాలు పెట్టుకోవాలంటే మధ్యాహ్నం 12 గంటల లోపే ఆచరించాలని చెప్పారు. ఉపనయనం చేసుకున్న పలువురికి ఉపకర్మ చేసుకునే వీలు లేదని చెప్పారు. ఋగ్వేదులో భాద్రపద శుద్ధ త్రయోదశి సోమవారం రోజు, యజుర్వేదులో భాద్రపద శుద్ధ పౌర్ణమి బుధవారం రోజు ఉపకర్మ ఆచరించాలని తెలిపారు. రాఖీ రోజు యజ్ఞోపవీత ధారణ చేసుకునేవారు సోమ బుధవారాల్లో 2 సార్లు యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలని సూచించారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని Subscribe చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.